Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. కర్తరిలో ఏ పనులు చేయవచ్చో ఏ పనులు చేయకూడదో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మే నాలుగో తేదీ నుంచి dollu kartari లేదా chinna kartari ప్రారంభమవుతుంది. అలాగే మే పదకొండో తేదీ నుంచి నిజ kartari లేదా pedda kartari ప్రారంభమవుతుంది. మే నాలుగో తేదీ నుంచి మే నెల ఇరవై నాలుగో తేదీ వరకు kartari ఉంటుంది. ఈ మే నాలుగు నుంచి మే నెల ఇరవై నాలుగో తేదీ వరకు కర్తరిలో కొన్ని ప్రత్యేకమైన పనులు చేయవచ్చు, కొన్ని ప్రత్యేకమైన పనులు చేయరాదు. ఈ కర్తరిలో ఏ పనులు చేయకూడదంటే శంకుస్థాపన చెయ్యకూడదు. అలాగే ఇంటికి ద్వారాలు పెట్టడం అనేది కర్తరిలో చేయకూడదు. ఇంటి పైకప్పు పెట్టుకోవటం చేయకూడదు. కర్తరిలో స్లాబు వేయకూడదు. అలాగే చెట్లు నరకటం చెయ్యకూడదు. విత్తనాలు చల్లటం వ్యవసాయదారులు చేయకూడదు. భూమిని తవ్వకూడదు. కొత్తగా కొన్న వాహనాలు కర్తరిలో నడపరాదు. అలాగే బావులు కానీ చెరువులు కానీ మంచినీటి కాలువలు కానీ కర్తరిలో తవ్వరాదు. కొత్తగా మొక్కలు నాటరాదు. ఈ పనులేవి కర్తరిలో చేయకూడదు. అంటే ప్రధానంగా కర్తరిలో సూర్యభగవానుడి సంచారాన్ని బట్టి ఈ పనులు చేయకూడదని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. సూర్యుడు భరణీ నక్షత్రం మూడో పాదం, భరణీ నక్షత్రం నాలుగో పాదంలో సంచారం చేసేటప్పుడు dollu kartari లేదా chinna kartari అనేది ఉంటుంది. సూర్యుడు కృత్తికా నక్షత్రం ఒకటో పాదంలోకి రాగానే pedda kartari లేదా నిజ kartari అనేది ప్రారంభమవుతుంది. కృత్తికా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణీ నక్షత్రం ఒకటో పాదంలో సూర్యుడు ఉన్నంత వరకు pedda kartari నిజ kartari ఉంటుంది. రోహిణీ నక్షత్రం రెండో పాదంలోకి సూర్యుడు వెళ్ళగానే అప్పుడు kartari పూర్తయిపోతుంది. ఈ చిన్న కర్తరిలో కానీ పెద్ద కర్తరిలో కానీ గృహానికి సంబంధించినటువంటి ఎలాంటి కార్యక్రమాలు చేయరాదు. అంటే గృహారంభము, గృహప్రవేశము ఇలాంటివేవి చేయకూడదు. ఇంటికి మరమ్మతులు చేయించుకోవటం ఇలాంటివేవి కూడా కర్తరిలో చేయకూడదు. అలాగే వ్యవసాయదారులు వ్యవసాయ సంబంధమైన పనులు కర్తరిలో చేయకూడదు. అందుకే విత్తనాలు నాటకూడదు, మొక్కలు నాటకూడదు, భూములు తవ్వకూడదు, కాలువలు చెరువులు తవ్వకూడదు అని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. దేవాలయాలకు ధ్వజస్తంభ ప్రతిష్టాపనలు కూడా కర్తరిలో చెయ్యరాదు. మరి కర్తరిలో ఏం చేసుకోవచ్చు? అన్నప్రాసన కర్తరిలో చేసుకోవచ్చు, బారసాల కర్తరిలో చేసుకోవచ్చు. కాబట్టి కర్తరిలో ఏ పనులు చేయవచ్చో ఆ పనులు చేయండి.
ఏ పనులు చేయకూడదో ఆ పనులు చేయకండి. కర్తరిలో సూర్యుడు చండ ప్రచండంగా ఉంటాడు. సూర్యుడి అనుగ్రహం కలగాలంటే కర్తరిలో రోజు ఆదిత్య హృదయం చదవటం లేదా వినటం చేయాలి. ఆదిత్య హృదయం చదవటానికి సమయం లేకపోతే సూర్యాష్టకాన్నైనా సరే ప్రతిరోజు కర్తరిలో చదవటం లేదా వినటం చేయాలి. దానికి కూడా సమయం లేకపోతే ఓం సవిత్రే నమః అనే మంత్రాన్ని రోజు ఇరవై ఒక్కసార్లు స్నానం చేశాక చదువుకోవాలి. అలా చేస్తే kartari పూర్తయిన తర్వాత సూర్య భగవానుడి అనుగ్రహం సులభంగా కలుగుతుంది. దానివల్ల జీవితంలో వృత్తిపరంగా మంచి పురోభివృద్ధిని సాధించవచ్చు. కాబట్టి dollu kartari లేదా chinna kartari, pedda kartari లేదా నిజ kartari సందర్భంగా కర్తరిలో ఈ ప్రత్యేకమైనటువంటి పనులు చేయకండి. దానివల్ల సూర్యుడి అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైనటువంటి ఆర్థిక సమస్యలకి పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? ఆరోగ్య సమస్యలు తొలగింపజేసుకోవటానికి ఏం చేయాలని ఆలోచిస్తున్నారా? కుటుంబ సమస్యల నుంచి బయటపడాలని ప్రయత్నిస్తున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నివారణకి అద్భుతమైన పరిష్కార మార్గం Machiraju Bhakti Channel. అలాగే పండుగల సందర్భంగా ఎలాంటి విధులు పాటిస్తే ఎలాంటి అద్భుత ఫలితాలు కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.